ఫ్లోర్లోనే ఏర్పాటు చేసి అక్కడ ఇన్విజిలేటర్ వేయడం జరుగుద్ది. వాళ్ళందరికీ కూడా స్క్రైబ్ ఏర్పాటు చేయమని అందరికీ చెప్పడం జరిగింది. కొన్ని ప్రమాదవశాత్తు ఎవరికైనా విద్యార్థులు యాక్సిడెంట్ జరిగితే వెంటనే వాళ్ళకి స్క్రైబ్స్ ఏర్పాటు చేయమని చెప్పాం. ఆ స్కూల్లోనే ఏర్పాటు చేస్తారు. తప్పదనుకుంటే మాకు చెప్తే మా నుంచి ఏర్పాటు మేము చేస్తాం. కొందరు ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారు, ఇంగ్లీష్ మీడియం కావాలి అంటే ఇంగ్లీష్ మీడియం పిల్లలు కూడా మేము 9th class పిల్లల్ని మాత్రమే మేము అలౌ చేస్తాం. ఆ study certificate concerned education institution నుంచి తీసుకొని దాని ద్వారా అందరికీ అలౌ చేయడం జరుగుతుంది. Thank you అండి అందరికీ. పరీక్షల షెడ్యూల్ మనకు 17/3/2025 నుంచి 31/3/2025 వరకు లేదా 1/4/2025 వరకు జరుగునండి. అది ఉదయం 9:30 నుంచి 12:45 వరకు కూడా కొనసాగుతుంటుంది. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్స్ ఎగ్జామినేషన్స్ కూడా జరుగుతాయి. అది 9:30 నుంచి మనకు 12:30 వరకు జరుగుతుంది. అది 3 గంటలండి, అది 3.25 గంటలు. మీకు 31/3 1/4 ఎందుకన్నామంటే రంజాను 30 అయితే 31 జరుగుద్ది, 31 రంజాన్ అయితే 1/4 జరుగుద్ది అనేసి స్పష్టంగా అందరికీ తెలియజేయడం జరిగిందండి. ఆ విధంగా అందరికీ క్లారిటీ ఇవ్వడం జరిగింది. మన జిల్లాలో 29,927 మంది విద్యార్థులు ఈ సంవత్సరం ఎస్ఎస్సి పరీక్షలకి హాజరవుతున్నారండి. అందులో 28,523 మంది రెగ్యులర్ విద్యార్థులు అండి. మనకు ఓపెన్ స్కూల్కి సంబంధించినంత వరకు కూడా 938 మంది విద్యార్థులు మనకు ఇక్కడికి హాజరవుతున్నారు. ఈ సంవత్సరం కొత్తగా ఏంటంటే 134 సెంటర్లతో పాటు సెంట్రల్ జైలు ఒకటి ఉందండి. ఈ 134 సెంటర్లో కూడా open school exams, SSC regular exams ఒకే స్కూల్లో జరుగుతుంది. దానికి ఒక 2 రూమ్స్, 3 రూమ్స్ లేదా 4 రూమ్స్ అక్కడ కేటాయించిన బట్టి జరుగుతుంది. దానికి చీఫ్ సూపరింటెండెంట్ వేరేగా వేయడం జరిగింది. రెగ్యులర్ ఎస్ఎస్సికి కూడా వేరేగా చీఫ్ సూపరింటెండెంట్లు మనం వేయడం జరిగిందండి. దీనికి సంబంధించినంత వరకు కూడా 134 సెంటర్స్లో 134 మంది చీఫ్ సూపరింటెండెంట్ని, డిపార్ట్మెంటల్ ఆఫీసర్ని వేయడం జరిగింది. వీరికి చక్కగా ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ట్రైనింగ్కి మన గౌరవ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కూడా హాజరై వారి యొక్క సూచనలు, సలహాలు అన్నీ కూడా మరి చీఫ్ సూపరింటెండెంట్లు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క ఈ పరీక్షా కేంద్రంలో త్రాగునీటి సదుపాయం, ఫర్నిచరు, వెలుతురు, గాలి వచ్చేటట్టుగా అన్ని ఏర్పాట్లు ఉన్న వాటిని మేము ఎంపిక చేయడం జరిగిందండి. ఇవన్నీ కూడా 1-2 సార్లు చూడడం జరిగింది. ఎక్కడ కూడా ఫర్నిచర్ అనేది ఏమీ లేదండి. మన జిల్లాలో కొత్తగా 6 సమస్యాత్మకం కింద గుర్తించారు. మన సమస్యాత్మక కేంద్రాలు లేవు కానీ గుర్తించడం జరిగింది. ఆ 6 కేంద్రాల్లో కూడా మనము సీసీ కెమెరాలు అనేది మనం బిగించడం జరిగిందండి. ఇందులోకి భాగంగానే గౌరవ జిల్లా కలెక్టర్ గారు కోఆర్డినేషన్ మీటింగ్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరితో కూడా ఏర్పాటు చేసి గౌరవ ఎస్పీ గారితో, గౌరవ మున్సిపల్ కమిషనర్ గారితోనూ, గౌరవ ఆర్టీసీ మేనేజర్ వారితోనూ, పోస్టల్ వారితోనూ, తర్వాత ఎస్సీ ఏపీ మన కరెంటు వారితోనూ అందరితో కూడా అన్ని రకాల డిపార్ట్మెంట్లతో మీటింగ్ ఏర్పాటు చేసి ఎవరు ఏం చేయాలనేది దిశానిర్దేశం చేయడం జరిగింది సార్. ఈ సంవత్సరం మనకు 10th class విద్యార్థులందరికీ కూడా మరి గౌరవ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఏ విద్యార్థి అయినా హాల్ టికెట్ చూసుకుని పట్టుకుని వెళ్తే అది చూసి బస్సులో ఉచిత సౌకర్యం కల్పించడం జరిగిందండి. అందువల్ల ఎవరు కూడా రవాణా కోసం ఆటోల మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. బస్సులు ఎక్కి ఫ్రీగా రావాల్సిందిగా మీ అందరి ద్వారా మరి తల్లిదండ్రులకు మా విద్యార్థులందరికీ కూడా కోరుకుంటున్నామండి. ముఖ్యంగా ప్రతి పరీక్ష పేపర్లో కూడా QR code అనేది మనం చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ చేశారు, ఇప్పుడు కూడా చేస్తున్నారు. ఎక్కడ పేపర్ ఏదైనా బయటికి వస్తే ఏ పేపర్ వచ్చింది, ఏ సెంటర్లో వచ్చింది అనేది క్షణాల్లో తెలిసే అవకాశం ఉంది. కాబట్టి తెలుసో తెలియక అలాంటి చిన్న చిన్న తప్పులు చాలా ప్రమాదకరం ఉంది. కాబట్టి ఎవరు చేసినా అది చాలా కష్టం. కాబట్టి దయచేసి చాలా పకడ్బందీగా ఈ పరీక్షలు నిర్వహిస్తున్నాం కాబట్టి అలాంటి ఆలోచనలు ఎవరికైనా ఉంటే విరమించుకోవాల్సిందిగా మీ అందరి ద్వారా మేము కోరుకుంటున్నామండి. ముఖ్యంగా పరీక్ష కేంద్రంలో సెల్ ఫోను నిషేధం, ఎలక్ట్రానిక్స్ ఏవైనా కూడా నిషేధం. కాబట్టి ఎవరూ పట్టుకు వెళ్ళకూడదు, ఇన్విజిలేటర్స్ పట్టుకు వెళ్ళకూడదు, స్టూడెంట్స్ పట్టుకు వెళ్ళకూడదండి. కేవలం ఒక చీఫ్ సూపరింటెండెంట్కి మాత్రమే అది మాకు ఆబ్సెంట్ స్టేట్మెంట్ చెప్పడానికే ఇది పట్టుకుని వెళ్ళి ఉండమని చెప్పడం జరిగింది. కాబట్టి అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఎవరు కూడా సెల్ ఫోన్ పట్టుకొని సెంటర్స్కి వెళ్ళొద్దని మీ ద్వారా అందరికి కూడా మనం చేస్తున్నాం సార్. ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేయడానికి అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేసాం, సన్నద్ధం చేసాం. కాబట్టి మేము రెడీగా ఉన్నామని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. అక్కడికి 30 మెంబర్స్ అంతా అలాట్ చేయడం జరిగిందండి వాళ్ళకి, అక్కడ ఉన్న వాళ్ళే.